మంథని మున్సిపాలిటీలో పదమూడు వార్డులకు గాను పదమూడు వార్డులలో మంథని మున్సిపల్ ప్రజలు BRS పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. కారణం ఏంటంటే పది సంవత్సరాలలో BRS పార్టీ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా, నా భార్య సర్పంచ్ గా, మున్సిపల్ చైర్పర్సన్ గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మంథని పట్టణానికి రక్షకులుగా ఉన్న చరిత్ర మా కుటుంబానికి ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంటే వారు భక్షకులుగా, చాలా ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళుగా మంథని ప్రజలు చూసిండ్రు, మమ్మల్ని సేవకులుగా చూసిండ్రు, వాళ్ళను హింసించే వాళ్ళుగా చూసిర్రు. కనుక అభివృద్ధి అయినా ఈ ప్రజలకు రక్షణ అయినా మా ద్వారానే అనేది గమనించిండ్రు. రెండు సంవత్సరాల తెల ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక్క తట్టెడు మట్టి కూడా పోయకుండా రెండు సంవత్సరాలను వృధా చేసిండు కనుక ఇక మంథని పట్టణం మీద ఆయనకి ఏమాత్రం అవగాహన లేదనేది ప్రజలకు అర్థమైపోయింది. కనుక ప్రజలు BRS పార్టీ వైపు మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నాము. వారికి అన్ని విషయాలు తెలుసు కనుక వారు మంచి నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తా ఉన్నాను, తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. మేముంటే ఈ గ్రామానికి రక్షణ, కాంగ్రెస్ పార్టీ ఉంటే ఇబ్బందులు వస్తాయి, అనేక హింస కార్యక్రమాలు జరుగుతాయి, మంథనిలో వ్యాపారస్తులను కూడా అనేక చిత్రహింసలకు గురి చేస్తారనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరూ కూడా మా పదమూడు మంది అభ్యర్థులను గెలిపించాలని, కారు గుర్తు మీద ఓటు వేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.